దేవుని నామానికి వందనాలండి. మా బాబు సాక్షితో 2 నెలలుగా మోషన్స్ కంప్లైంట్తో బాధపడుతున్నాడండి. 2 వారాలుగా అయితే చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు. టెస్టులు జరుగుతుండగానండి ఒక రోజు బాగా ఎక్కువ పెయిన్ వచ్చేసింది. ముదురు గోపాలకృష్ణ హాస్పిటల్ తీసుకెళ్తే 5 డేస్ మెడిసిన్ ఇచ్చారండి. తర్వాత ఏ ప్రాబ్లం లేదు, జస్ట్ ఇన్ఫెక్షన్ అంతే అని పంపించేశారు. అయితే మోషన్స్ ఆగలేదు. ఇప్పటికే 2 నెలలుగా బాధపడుతుంది. తాడేయించండి తాడేయించండి అంటే తాడు కూడా కట్టామండి అమ్మ ఒత్తిడి వల్లను. ఆ నెక్స్ట్ డే ఆ రోజు సండే చర్చికి వెళ్ళి అడిగాను, తండ్రి నా బిడ్డ సమస్య తీరలేదు, డాక్టర్ గారు ఏం ట్రీట్మెంట్ ఆపించేసారు, నేను నీ చేతులకు అప్పగించి వెళ్తున్నాను, నొప్పి వచ్చేస్తుందని పడుకున్నాడు. అది ప్రెగ్నెన్సీకి 7-8 మంత్స్ బేబీ ఎలా కదులుతుందో అలా పట్టులో ఓ మెలికలు తిరిగి ఒక గొప్పలాగా వచ్చేసి అటు ఇటు కదిలేస్తుంది అనమాట. మేము ఇంపీరియల్ హాస్పిటల్కి వెళ్ళామండి. అక్కడ 10 టెస్టుల వరకు చేశారు. ఒక స్కానింగ్ లో మాత్రం 6 సెంటీమీటర్ల గడ్డ ఉంది. అప్పుడు ఆ గడ్డలో రాకూడదు, ఒకవేళ అది సీరియస్ కండిషన్ లో ఉంది అనుకుంటున్నాము, సీరియస్ కండిషన్ అయితే కీమో ఏదో ఉంటుందంటే సార్, అది పెట్టాలి అనేసి అన్నారు.